Dhanussu Rasi వారికి ఈ వారం కొంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తుంది. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి ఉద్యోగంలో కూడా కొన్ని సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నప్పటికీ అధికారి వల్ల కొంత ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. ఏదైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. మనం అన్నీ బాగున్నాం అని అనుకుంటాం, కానీ పక్క వాళ్ళు మేము మీద ఏదో ఒకటి రూపేణా స్ట్రెస్ కానీ ప్రెషర్ కానీ పెట్టే అవకాశాలు లేకపోలేదు. ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. గడిచిన వారం కంటే కూడా ఈ వారం ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగానే గోచరిస్తుంది. పంచమాధిపతి వ్యయాధిపతి అయిన కుజుడు ద్వితీయంలో ఉన్నారు. షష్టమ లాభాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో, భాగ్యాధిపతి అయిన రవి ద్వితీయంలో ఉన్నారు. కుటుంబ పరంగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏవైనా ఉన్నా సరే అవి సమస్య పోతాయి. సహోదరి సహోదరు మధ్య, అన్నదమ్ముల మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో సమస్య పోతాయి. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి అధికారులతోటి కాస్త ఇబ్బంది ఉండే అవకాశం గోచరిస్తుంది. ఏదైనా సరే వీరికి అర్ధాష్టమ శని నడుస్తుంది. ప్రశాంతంగా ఉండి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ పరంగా, వృత్తిపరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. సామరస్యంగా ఉండండి. శనికి తైలాభిషేకాలు చేయడం, అఘోర పసుపు హోమం చేయించడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విద్యాపరంగా పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి గణపతి స్వామివారికి గరికతో అష్టోత్తరంతో పూజ చేయడం, గణపతి స్తోత్రం పఠించడం చెప్పదగినది. దక్షిణామూర్తి రూపుని కానీ గణపతి లాకెట్ కానీ మెడలో వేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వచ్చే అవకాశం ఉంది. అయితే అవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకుండా ఉండడం మంచిది. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా బాగుంది. భాగస్వామితోటి చిన్నపాటి విభేదాలు ఉన్నా కూడా సమస్య పోతాయి. భాగస్వామి వ్యాపారాల్లో కొంతవరకు సానుకూలంగా ఉంటుంది, కలుసుబాటుతనంగా ఉంటుంది. భూ సంబంధించిన వ్యవహారాలు చక్కగా ఉంది. ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి మంచి పేరు ప్రఖ్యాత లభించే అవకాశం గోచరిస్తుంది. అయితే ఎన్ని చేసినా ఏదో ఒక తెలియని స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ప్రయాణాలు చేయడమనో లేదంటే వర్క్ లోడ్ పెరగడం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎంత కష్టపడినప్పటికీ ఫలితం ఇంతేనా ఒక భావన కూడా ఉంటుంది. కానీ ప్రస్తుతానికి గ్రహగతులు ఇలా ఉన్నాయి కాబట్టి ఎవరు ఏది చెప్పినా సరే పేరు ప్రఖ్యాతలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ పని మీరు చేసుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. మంచి సంబంధం కుదిరే అవకాశం గోచరిస్తోంది. వచ్చిన సంబంధాన్ని వదులుకోకుండా ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. జీవిత భాగస్వామి ద్వారా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమస్తే ఒత్తులతో దీపారాధన చేయడం, అదేవిధంగా ఏకముఖి రుద్రాక్ష మెడలో వేసుకోండి, అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 5, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.